చూడండి చూడండి లార్డ్ శివ దర్శన్.
క్షేమంగా వచ్చారు. స్వామి శరణం
చరణ్ లైవ్ కనెక్ట్ అవ్వు, లైవ్ కనెక్ట్ అవ్వు నీ దాంట్లో నా ఛానల్ కామేశ్వరం ఓపెన్ కొట్టు. లైవ్ లైవ్ పిఎస్ ఓపెన్ చేయి. రాలేదా? ఎదుళ్తే
కనిపించట్లేదు అసలు.
తగ్గించే లైటింగ్. చూడు లైక్ ఎక్కడ ఉంది దీనికి? ఉందా లైక్? లైక్ కనబడలా? ఇది కోయంబత్తూరులోని ఆదియోగి శివయ్య విగ్రహం. చాలా ఎత్తైన విగ్రహం. దీన్ని చూడడానికైతే చాలామంది పర్యాటకులు వేల సంఖ్యలో వస్తారు. అయితే ప్రస్తుతం మనం ఉదయం పదకొండు గంటల సమయంలో ఇక్కడున్నాం. దానివల్ల పెద్దగా రష్ లేదు. కానీ ఈవినింగ్ అయితే ఇక్కడ జరిగే లేజర్ షో అయితే ఒక అద్భుతమని చెప్పవచ్చు. ఎందుకంటే చూశారు కదా, ఆకాశాన్ని అంటుతున్నట్లుగా ఉన్న ఈ శివయ్య విగ్రహం చూస్తేనే చాలు మనస్సు అయితే భక్తి భావంతో నిండిపోతూనే ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయన కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, అటువంటి రోజు మనం ఆయన తండ్రిని అయితే చూడబోతున్నాం. చూసారా, శివయ్య జడలు విరబూసుకున్నట్లుంటే పక్కనే నెలవంక ఎలా శివయ్యకు అలంకారంగా ఉందో. నిజంగా చూడండి ఎంత కన్నుల పండుగగా ఉందో ఈ దృశ్యం. మనమైతే ప్రస్తుతము ఈ ప్రాంగణంలో ఉన్నాము. ఎండ ఎక్కువగా ఉన్నా సరే భక్తులైతే బాగానే వచ్చారు. ఇక్కడ ఆది శివ అద్భుతంగా ఉంది కదా దృశ్యం.
చిన్న చిన్నవారికి ఫోన్ చేస్తాను అనేసి.
ఎంతసేపు చూస్తున్నా తనివి తీరడం లేదు.
సరే, నువ్వు లెటర్ పట్టుకుంటావు, వేరే ఒక అతను వస్తున్నాడు ఇంటికాడికి, అతను చూస్తాడు.
అయితే మీ పిఎస్కే ఛానల్ అయితే మీకోసం, కేవలం అందరి కోసం ఈ వీడియోనైతే లైవ్ ఇవ్వడం జరుగుతుంది.
అది కానిస్టేబుల్ వస్తున్నాడు.
ప్రతి ఒక్కరు కూడా చూడండి, లార్డ్ శివ ఎంత అద్భుతంగా ఉన్నారు. సృష్టి లయకారుడైనటువంటి ఆ పరమశివుడు జటాధరధరుడు ఎంత అందంగా ఉన్నారో చూస్తేనే ప్రతి ఒక్కరు కూడా మనసు ఎంతగానో పులకిస్తుంది. చూడండి, లార్డ్ శివ దగ్గర ఎంతమంది వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. నిజంగా ఇదొక అద్భుతమైన దృశ్యం. ప్రస్తుతం అయితే చాలామంది శబరిమల అయ్యప్ప స్వామి దర్శనంకు వెళ్తారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు తిరుగు ప్రయాణంలో పళని, మధురై వంటి ప్రాంతాలకు వెళ్ళే మార్గమధ్యంలో ఇది వస్తుంది. చాలా చక్కగా ఉంది కదా ఇలాంటి దృశ్యం. నిజంగా ఎన్నిసార్లు చెప్పినా ఒకటే మాట, శివయ్యను ఎంతగా చూసినా తనివైతే తీరదు అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ విగ్రహం చూస్తుంటే చాలు కన్నుల పంటగా ఉంది. ఆ శివయ్య మన కోసం మనందరం సుఖంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఒక యోగిగా ధ్యానంలో మునిగినట్లుగా అయితే మనకు కనిపిస్తుంది. ఈ శివయ్యని చూడగానే అసలు నాలో ఏ భావం ఉందో కూడా నాకు తెలీదు. ఎటువంటి మాటలు చెప్తున్నానో నా మనసుకైతే అలా నా మెదడు పంపించేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మామూలు సమయంలో మాట్లాడగలం, కానీ ఇలాంటి సమయంలో మనం మాట్లాడలేము.
స్వామి, అది నైట్ అయితే అక్కడ ఉంది లైట్ వెలిగి దాని మొత్తం
అటువంటిది చూసారా మనం ఎంత చక్కగా చూడగలుగుతున్నామో. మీ అందరూ కూడా వీలైతే ఎప్పుడైనా తప్పకుండా ఈ శివయ్యని మాత్రం, ఆది యోగి శివయ్యని మాత్రం దర్శించండి.
ఆ గుడి మీద ఉంది కదా లైట్ సూర్యకాంత్.
ఎంత అద్భుతంగా ఉన్నాడు కదా ఆ మహేశ్వరుడు, పరమశివుడు, జటాధరుడు. చూశారు కదా శివయ్య మెడలో ఆ నాగుపాము ఎంత అద్భుతంగా ఉందో. ఆ నాగుపాము చేసుకున్న అదృష్టం ఏంటంటే ఎప్పుడు శివయ్య వెన్నంటే ఉంటూ అది కూడా భక్తులను తన వంతుగా ఆశీర్వదిస్తుండడంలో అతిశయోక్తి లేదు. నిజంగా ఆ నాగాలంకరుడైన శివయ్యని చూస్తుంటే మాత్రం ఒక అద్భుతమైన దృశ్యం చూస్తున్నట్లుగా ఉంది. ఈ ఇటువంటి దృశ్యాన్ని ఎన్ని కోట్లు పెట్టినా మనం చూడలేం. టైం వస్తేనే మనం చూడగలం. నిజంగా మనం రావాలనుకున్నప్పుడు ఇక్కడికి రాలేము. ఆ శివయ్య నిజంగా శివయ్య అనుమతి లేనిదే చీమైనా కుట్టలేదంటారు. అలాంటిది ఈ శివయ్య అనుమతి లేనిదే ఆ శివయ్య దర్శనం అయితే మనకు దొరకదు. ప్రతి ఒక్కరు కూడా చూడండి శివయ్యను మీకోసం మీ పిఎస్కే ఛానల్ మొండి టెండర్లో చూపిస్తుంది. చూస్తున్నారు కదా, ఆదియోగి శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఆ దృశ్యం చూస్తుంటేనే చాలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మాటలు చాలడం లేదు శివయ్య కోసం చెప్పడానికి. ఆ లయకారుడు పరమశివుడు యోగ నిద్రలో మనందరం బాగుండాలంటూ చేస్తున్న ఒక యోగాల మనకు అనిపిస్తుంది. చూడండి, దగ్గరగా వచ్చేసాం శివయ్యకు. శివయ్య దర్శనం చూడండి. అలా ప్రతి ఒక్కరు కూడా మీకోసమే ఈ దృశ్యాలు అయితే మనం చూపిస్తున్నాము. ఎంత అద్భుతంగా ఉన్నాడు కదా శివయ్య. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. చూస్తూనే మీ మనసులో ఉన్న కోరికలను అయితే ఖచ్చితంగా తలుచుకోండి. ఎందుకంటే శివుడు బోలాశంకరుడు అంటారు. అటువంటి బోలాశంకరుడుకు మనం ఏ వరం కోరుకున్నా ఖచ్చితంగా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరికి ఎటువంటి ఇతి బాధలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా ఓం నమః శివాయ అనుకుంటూ తలుచుకుంటూ చూడండి చాలు. అంటే వెంటనే మీ కష్టాలనైతే ఆ పరమశివుడు ఖచ్చితంగా తీరుస్తాడు. మీకోసం ఎంతో దగ్గరగా ఇస్తున్నాము దర్శనం. అంతేకాకుండా చూసారా, శివయ్య సేవలో మన ఫారినర్స్ కూడా తరిస్తున్నారు. శివయ్య చూసారుగా, శివయ్య దర్శనంలో ఫారినర్స్ కూడా ఉన్నారు. నిజంగా శివయ్యను మన ఫారినర్స్ కూడా దర్శించుకొని ఆయన సేవలు అయితే తరిస్తున్నారని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూడండి. చిన్నారులు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. నిజంగా ఒక అద్భుతమైన దృశ్యం అయితే మీరు మిట్ట మధ్యాహ్నం చూస్తున్నారు. అదే సాయంత్రం పూట అయితే ఆ శివయ్య లేజర్ షోనైతే అద్భుతంగా అత్యద్భుతంగా మీరు తిలకించవచ్చు. చూడండి, మహాశివ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్య నామాన్ని తలుచుకొని మీ మనస్సులో ఉన్న కోరికలన్నింటినీ కూడా తలుచుకొని శివయ్య నీవే దిక్కు, శివయ్య నీవే తోడు, శివయ్య సర్వం నువ్వయ్యా అంటూ మీరు చెబుతుంటే ఆ పరమశివుడు చెవులకైతే ఖచ్చితంగా చేరి నిజంగా శివానుగ్రహం అయితే ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. నిజంగా ఈరోజు పిఎస్కే ఛానల్ కూడా చాలా అదృష్టం చేసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే అది యోగిని దర్శించుకున్నాం. నిజంగా చాలా చాలా అదృష్టమని చెప్పవచ్చు. మన శివయ్య దర్శనం చూసి ప్రతి ఒక్కరు కూడా పులకించాల్సిందే. నిజంగా శివయ్యని చూడడం మన పూర్వజన్మ సుకృతంగా పేర్కొనవచ్చు. ఇక్కడ ఆదియోగిని చూసేందుకైతే ప్రతిరోజు వేలాది మంది వస్తుంటారు. అటువంటి ఆదియోగి దర్శనం కోసం మీ పిఎస్కే ఛానల్ ఇప్పటికీ ఆ శివయ్య అనుమతి అయితే మనం రాగలిగాము. ఎంతో సర్వాంగ సుందరంగా ఈ ప్రాంతం ఉంది. చూశారు కదా, శివయ్య వెనుక కొండలు ఉన్నాయి. ఆ జటాజటధరుడు, ఆ పరమేశ్వరుడు మనకు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడు. ఇక్కడ ఈ ఆలయం నిర్మించిన వారికైతే నిజంగా మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే అంత అద్భుతమైనగా ఇక్కడ ఈ నిర్మాణం ఉంది. ఈ నిర్మాణాన్ని చూసి మనం ఖచ్చితంగా నిజంగా ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి, భక్తులు ఈ రకంగా శివయ్య సన్నిధిలో సేదతీరుతున్నారు. మీకు చెప్పవచ్చు, ముఖ్యంగా అయ్యప్ప మాల వేసుకున్న వారైతే అయ్యప్ప మాల, శివమాల, ఇలా రకరకాల మాలలు వేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ శివయ్య దర్శనంలో ఉన్నారు. ఈ శివయ్య తాలూకా తమ అనుభూతులను బదిలీపరుచుకునేందుకు చాలామంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. చుట్టూ పచ్చటి ప్రదేశం చూశారుగా, ఎంత పచ్చగా ఉందో ఈ ప్రదేశం అంతా చాలా అద్భుతంగా ఉందని చెప్ ఇవన్నీ చెప్పడానికి అయితే ప్రస్తుతం వద్ద మాటలు లేవు. ఆ శివయ్య అనుమతితోనే, నిజంగా శివుడి ఆజ్ఞతోనే మనమైతే చెప్పగలుగుతున్నాం. కానీ ఈ దృశ్యం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఆదియోగిని మనస్ఫూర్తిగా మొక్కుకోండి. శివయ్య నీవే దిక్కంటూ మీలో ఉన్న కోరికలను తలుచుకుంటే ఖచ్చితంగా ఆ ఆదియోగి అయితే మిమ్మల్ని కరుణిస్తాడు. ఆ బోలాశంకరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మన కోసం ఆయన యోగ ముద్రలో ఎలా ఒక యోగిగా తపస్సు ఆచ చూడండి. ఆ శివయ్య రూపం చూస్తుంటే చాలు మనకు ఎంతో అద్భుతం తోచినట్టుగా ఉంటుంది.
శివయ్య నీవే దిక్కయ్యా అంటూ ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూశారుగా భక్తులు ఎలా మొక్కుతున్నారో శివయ్యని, అలా మొక్కుతున్నారు చూడండి. అంత చక్కగా ఈ భక్తుడైతే శివయ్య నీవే దిక్కు అంటూ ఆయన చేస్తున్న ఒక అద్భుతమైతే బాగుంటుంది కదా. చూడండి శివయ్యని మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ఉంటాను మరి, ఇట్లు మీ పిఎస్కే.
ஏய் அவங்க மகாராஷ்டிரா வாடா அபி.
వ్యాపారం.